hi andi, నమస్తే. నేను srilatha. ఈరోజు వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, మాకు స్టెప్స్ కింద, పైనకి వెళ్ళే స్టెప్స్ కింద ఒక స్టోర్ రూమ్ ఉందండి. ఆ స్టోర్ రూమ్ని గత ఒక టూ మంత్స్ నుంచి ఆలోచిస్తున్నా, దీన్ని ఏదన్నా ఉపయోగించుకోవాలి. మనకు స్టోర్ రూమ్ అనేది ఉండాలి ఎవరికైనా ఇంటికి అవసరము. కానీ అది ఉన్న కొద్దికి ప్రతీది ఏది కనిపించినా దాంట్లో పడేయడము, తలపెట్టడం లాగా ఇట్లా అయిపోతుంది. అంత పనికిరాని చెత్త అంతా జామ్ అయిపోయిందండి. ఆ జామ్ అయింది కదా అనేసి ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ క్లీన్ చేసేసి ఆ రూమ్ని నేను ఈ విధంగా తయారు చేసుకున్నా. అంటే open kitchen లాగా పెట్టుకుందాం ఒకటి అని అనిపించి, అప్పుడు ఒకసారి అక్కడ బయట చెట్టు కింద, అటువైపు చెట్టు కింద వంట చేసా కదా, వీడియో పెట్టాను. అంటే మీరు మీలో కొంతమంది చూసుంటారు ఆ వీడియో. ఆ రోజు నుంచి అనిపిస్తుంది ఒకటి ఏదన్నా open kitchen లెక్క అటే ఒకటి ఇట్లా రేకులతో నుండి ఒక షెడ్డు లాగా కట్టించుకోవాలి. అలా లేకుంటే ఒక త్రీ ఫీట్ మందం గోడ పెంచి ఇట్లా గుడిసెలాగా వేయించుకోవాలి. ఎన్నో రకరకాలుగా ఆలోచిస్తున్నాను. కాకపోతే టైం ఉండాలి. టైం ఉన్నప్పుడు దానికి చేసే వర్కర్లు దొరకాలి, ఉండి చేయించాలి. ఇవన్నీ అంటే అమ్మో అవుతుందో కాదో నా నుంచి అనేసి ఇంకా అది విరమించుకొని, సరే ఉన్న దగ్గరనే ఏదన్నా చేద్దామనేసి ఇలా చేస్తున్నానండి. ఈ వీడియో వల్ల మీకు ఏం ఉపయోగం అని అనుకోకండి. ఇలా మనం ఏంటంటే ఒక రూమ్ కానీ ఒక ఏరియా కానీ ఇంట్లో మనకి ఏదన్నా ఒక ప్లేస్ పనికిరాదు అనేది ఉండదు అని నా అభిప్రాయం అండి. అది మీకు కూడా చూపిద్దామని. ఎంత డస్టీగా చెత్తగా ఉండే అంటే వీడియో ఈ రూము అంత ఇదిగా ఉండేనండి. అలాంటి దాన్ని నేను ఒక మంచి open kitchen లెక్క తయారు చేసుకున్నాను. ముందు భాగమేమో ఇట్లా kitchen లాగా సెట్ చేసుకున్నాను. వెనుక భాగం నా వెనుక వైపు కనపడుతుంది కదా మీకు వీడియోలో. నేను మరొక మంచి వీడియోలో మీకు మొత్తం ఆ రూమ్ టూర్ అనేది మీకు చూపిస్తాను. ఆ వెనుక భాగం అంతా కొంచెం గార్డెన్కి చెట్లు పెట్టుకోవడానికి అన్నట్టుగా అలా సెట్ చేసుకున్నానండి. ఒకటే రూమ్లో కొద్ది భాగం అలా కొద్ది భాగం ఇలాగా అట్లా సెట్ చేసుకున్నాను. నాకైతే అసలు భలే నచ్చిందండి. ఇది నిజంగా మా స్టోర్ రూమేనా అనిపించింది. పిల్లలకు కూడా కొంచెం అంత వీడియో చిన్న బిట్టు తీసి పెట్టి పంపితే వాళ్ళు కూడా అమ్మ ఇంత మంచిగా అయిందా రూము అన్నారు. ఏదైనా అండి మనము చేసుకుంటే అంత లుక్ వస్తుంది, బాగుంటుంది కదండి. ఇదేం చేస్తాంలే ఈ చిన్న రూము అనేసి పడేసి పెడితే అట్లనే చెత్తతో నిండిపోయి ఎలుకలు జామ్ అయ్యి అలా అంత మరీ అసలు దాంట్లో ఒక అడుగు పెట్టే వశంగా అయిపోయిందండి ఈ మధ్యలో అయితే. ఇంకా మొన్న రెండు రోజులు కుస్తీ పడి అంతా క్లీన్ చేయించి అట్లా చిన్న గట్టు లెక్క కట్టించుకొని స్టవ్ పొయ్యి కొనుక్కొచ్చుకున్నాను. ఫస్ట్ ఇనుప పొయ్యి మట్టితో వేయించుదామంటే ఇంటి దగ్గర ఒక చిన్న మేస్త్రి ఉంటున్నా, ఆయన అమ్మ అది పెద్ద పనమ్మ ఒకటి కొనుక్కొచ్చుకొని పెట్టుకోరాదండి అన్నాడు. సరే తీ అనేసి అలా ఇనుప పొయ్యి తెచ్చుకున్నాను. దానికే కాస్త పెయింట్ వేసి మా హెల్పర్ని హెల్పర్తో నా ముగ్గులన్నీ పెట్టించుకున్నానండి. నాకు ముగ్గులు పెద్దగా రావండి, అందులో ఆ మెలకల ముగ్గులు అయితే అసలే రావు. ఏదో ఇట్లా డిజైన్ లాగా గీసి పెట్టు అంటే పెడుతుంది కానీ పెడతాను కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రావు. తనైతే మా అమ్మాయి అయితే చక్కగా చేసి పెడుతుందండి, మా హెల్పరు. చాలా అంటే చాలా మా ఇంట్లో అసలు ముగ్గులు అంటే సంక్రాంతి పండుగ వచ్చినా ఏదన్నా అకేషన్ అంటే చాలు ముగ్గులైనా అలంకారం ఏదైనా పాపం తనే చేస్తుంది. తన పేరు పప్పి అండి, అంటే నాగశ్రీ గారు, మేము పప్పి అని పిలుస్తాము. అలా చాలా మా ఇంటి ముందు తులసికోట దగ్గర కృష్ణుడి బొమ్మ ఉంది కదండి, నేను ఇట్లా ఫోటో చూపిస్తూ ఉంటే ఒక అంటే మూడు నాలుగు రోజులు టైం తీసుకుంది. నేను ఫోటో ఫోన్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని చూపిస్తూ ఉంటే తనే మొత్తం వేసేసిందండి. అంత పర్ఫెక్ట్గా వేస్తుంది అన్నట్టు. అక్కడ కనిపిస్తుంది చూసారా మీకు ఆ కుండ, ఆ కుండకు కూడా తనే వేసింది. అంటే మామూలు ప్లెయిన్ పెయింట్ అంతా నేను వేసిస్తే ముగ్గులు తను వేసింది. అయితే ఇక మొదలు మొదలు పెడుతున్నా కదా పొయ్యి అనేసి పాయసం చేద్దాం, ఏదన్నా తీయగా చేసుకుంటే బాగుంటుందని పాయసం చేద్దామని ఒక గంట ముందు కొన్ని సగ్గుబియ్యం నానబెట్టాను. అలాగే ఒక గుప్పెడంత సేమియా, ఎవరు లేరు తను నేను ఇద్దరమే కాబట్టి ఒక గుప్పెడంత అది గుప్పెడంత ఇది అట్లా నానబెట్టేసుకొని చేస్తున్నాను. చాలా మంచిగా అనిపించిందండి నాకు. బయట చెట్టు కింద చేసినప్పుడే చాలా మంచి ఫీలింగ్ వచ్చింది. ఇంక ఇక్కడ ఈ రూమ్లో కూర్చొని చేస్తే మాత్రం చాలా బాగుంది. ఇంకా సెట్ చేయాలండి రూమ్ని, kitchen ఏరియా కొంచెం సెట్ చేయాలి. ఇంకా నాకు ఆగలేక ఎప్పుడెప్పుడు వీడియో తీసి పెడదామన్నట్టు అనిపించి ఇంకా ముందైతే ఆ రోజు మందము ఇంకా ముగ్గులు కూడా ఇటువైపు బార్డర్ అంతా ఇంకా కంప్లీట్ కాలేదండి. ఒక గట్టు స్టవ్ గట్టు మందం పొయ్యి గట్టు మందము ముందైతే వేసేసింది. తర్వాత ఇవాళ రేపు మళ్ళీ ఇస్తామా టైం ఉన్నప్పుడు అంటే సరే అని ఊరుకున్నాను. ఇది ఇప్పటిదే కాదండి వీడియో, ఒక మూడు నాలుగు రోజుల క్రితం వీడియో ఇది. ఇంకా పాయసం అంటే ఇంకా పాయసం రెసిపీ అంటే ఏం చెప్పట్లేదు, కాకపోతే చూడండి మీరు కూడా చూస్తూ ఉండండి. వెనుక భాగం మాత్రము ఇట్లా గార్డెన్కు లాగా వదిలిపెట్టుకున్నాను. కొన్ని పూల మొక్కలు అన్ని రియల్ ప్లాంట్సే పెట్టాను. ఒక్కటే ఒకటే ఆర్టిఫిషియల్ ఉంది, మిగతా అన్ని రియల్గా పెట్టేసి చక్కగా డెకరేషన్ చేశాను. ఇంకా కొంచెం ఈ కిచెన్లో కూడా మొత్తం అన్ని సెట్ చేసుకున్న తర్వాత మీకు మొత్తం ఆ రూమ్ టూర్ అంతా ఒకసారి kitchen భాగం పెడతాను, ఒకసారి ఆ వెనుక గార్డెన్ భాగం కూడా విడివిడిగా పెడతానండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అక్కడ కూర్చొని వంట చేస్తుంటే ఆ ఫీలింగే వేరుందండి, ఎంత బాగా అనిపించిందో అండి నాకైతే. అది నేను ఆస్వాదించిన కాబట్టి నాకు ఆ ఫీలింగు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఒక సండే ఫ్రెండ్స్ని పిలుచుకొని చక్కగా అక్కడ వంట చేసుకొని తినాలి అని డిసైడ్ అయ్యానండి. చూడాలి ఏమవుతుందో.
ఇంకా పాయసం మొదటి మొదటి కిచెన్లో ఓపెన్ కిచెన్లో పాయసం చేశాననేసి దేవుడికి కొంచెం నైవేద్యంగా పెట్టేసి వచ్చాను. అలా కొంచెం అంత గిన్నెలో తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం చూపించి వచ్చానండి, వస్తున్నాను. తర్వాత నేను కూడా టేస్ట్ చూడాలి కదా, మరి ఇంత కష్టపడి కట్టెల పొయ్యి పెట్టుకొని చేసుకున్నా కదా, అందుకే నేను కూడా కూర్చొని టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు రివ్యూ చెప్పాలి కదా. అంటే రివ్యూ అంటే మీకు టేస్ట్ తెలియదు, కానీ ఆ కట్టెల పొయ్యి మీద చేసినందుకు కొంచెం ఆ పొగవాసన బట్టి టేస్ట్ మాత్రం మస్తు వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా open kitchen ఎలా ఉందో కంపల్సరీ కమెంట్ పెట్టండి. చూడండి, వెనుక గార్డెన్ కొంచెం కనిపిస్తుంది కదా, మీకు మొత్తం నేను ఒకసారి చూపిస్తాను. అంత బాగా వచ్చిందని చెప్తున్నానండి నేను, టేస్ట్ కూడా అంత బాగుంది. ఎంతైనా కట్టెల పొయ్యి మీద వంటల రుచే వేరండి. ఓకేనండి, బాగండి.
Bye bye bye.
ఒక్కసారి ఆ రూమ్ ఎలా ఉండేనో చూపిస్తాను. ఇదిగో ఇలా ఉండేనండి ఆ రూమ్ అంతా. అలా ఉన్న రూమ్ని నేను అలా తయారు చేసుకున్నానండి. ఎలా ఉందో కంపల్సరీ కమెంట్ పెట్టండి. చూసారా, మనసుంటే మార్గాలు ఎన్నో అంటారు కదండి, అలా ఉంది ఈ కథ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇందాక బాయ్ చెప్పా కానీ మళ్ళీ గుర్తొచ్చింది మీకు ఇది చూపిద్దామని. Bye bye.